కలియుగ వైకుంఠం తిరుమల తిరుపతిలో అడుగుపెట్టగానే వినిపించే పదం గోవిందా. భక్తులంతా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని స్మరిస్తూ శ్రీనివాసుడి దర్శనానికి బయలుదేరతారు. తిరుమలలోని సప్తగిరుల్లో గోవింద నామస్మరణ మారుమ్రోగుతూ ఉంటుంది. అయితే గోవిందా అంటే అర్థం ఏంటో చాలామంది భక్తులకు తెలియదు. గోవిందా అంటే వెంకటేశ్వర స్వామి నామం అని అనుకుంటారు. కానీ ఆ నామం ఆవిర్భావం వెనక చరిత్ర చాలా మందికి తెలియదు. ఈ నేపథ్యంలో గోవిందా అనే పదం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. గోవిందా అనే పదం గో ప్లస్ వింద అనే రెండు పదాల కలయికగా తెలుస్తుంది. గో అంటే గోవులు, వింద అంటే కాపరి అని అర్థం. ఇది ఇలా ఉంటే కలియుగంలో గోవిందా అనే నామం వెనక మరో కథ ప్రచారంలో ఉంది. పౌరాణిక కథను అనుసరించి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో కొలువు తీరేందుకు తిరుమలలో ఏడుకొండలను ఎంచుకుంటాడట. అగస్త్య మహాముని అప్పటికే అక్కడ ఆశ్రమం ఏర్పరచుకుని తపస్సు చేస్తూ ఉంటాడట. ఆ దృశ్యాన్ని చూసి వెంకటేశ్వరుడు, మునివర్యా, నేను వెంకట నాయకుణ్ణై కలియుగాధిపతిని ఈ సప్తగిరిపై కొలువు తీరుదామని వచ్చానని చెప్తాడు. రోజూ క్షీరం సేవించేందుకు తనకు ఒక గోవు కావాలని కోరుకుంటాడట. సాక్షాత్తు వెంకటేశ్వరుడే వచ్చి అడగటంతో అగస్త్య మహాముని ఎంతో సంతోషించాడట. వెంటనే అయ్యా స్వామీ, ఎందుకివ్వను, కానీ మీరు అమ్మ శ్రీ మహాలక్ష్మితో కలిసి ఇక్కడికి వస్తే తప్పక ఇస్తానని చెప్పాడట. దాంతో సరే అలాగే అని వెంటనే అంతర్ధానమైన వెంకటేశ్వరుడు కొన్నాళ్లకే లక్ష్మీదేవిని వెంటబెట్టుకుని తిరిగి అగస్త్యముని ఆశ్రమానికి వస్తాడట. ఆ సమయంలో అగస్త్య మహాముని లేకపోవడంతో ఆయన శిష్యుడు ముందుకొచ్చి ఏం కావాలని ప్రశ్నిస్తాడు. నాయనా, నీ గురువు నాకు ఒక పాడి ఆవును ఇస్తానని మాట ఇచ్చారు. అందుకే ఇక్కడికి వచ్చాను. గోవును ఇస్తే వెంట తీసుకువెళ్తాను తన రాకకు గల కారణం తెలిపాడు. కాగా వచ్చింది స్వయంగా భగవంతుడనే విషయం తెలియని మునీశ్వరుడి శిష్యుడు తన గురువు ఆశ్రమానికి రాగానే సంగతి తెలియజేస్తానని బదులివ్వడంతో స్వామివారు వెనుదిరిగి వెళ్ళటం జరిగింది. కాసేపటికి ఆశ్రమానికి చేరుకున్న అగస్త్యముని శ్రీవారి రాక విషయం తెలుసుకున్నాడట. ఎంత పని చేశావు నాయనా అంటూ ఆవును వెంట తీసుకుని అల్లంత దూరంలో కనిపిస్తున్న స్వామివారిని ఉద్దేశించి బయలుదేరారు.
వెంకటేశ్వర స్వామి గోవిందా, వెంకటేశ్వర స్వామి గోవిందా, గోవు ఇందా, గోవు ఇదిగో అనే అర్థంతో పిలుస్తూ ఉన్నారట. దాంతో స్వామివారు అక్కడ ఆగిపోయి గోవిందా గోవిందా అని పిలుస్తూ వచ్చి గోమాతను అందజేశావు కదా, గోవిందనామం నాకు పరమ ప్రీతికరమైంది. గోవిందుడన్నది నా నామాల్లో ముఖ్యమైనదిగా పరిగణిస్తూ భక్తులు ఈ నామాన్ని 108 సార్లు పలికిస్తే మోక్షాన్ని కలిగిస్తానని వాగ్దానం చేశారు. అగస్త్య మహాముని అందించిన గోవును తీసుకుని సంతోషంగా స్వీకరించి వెంటనే తిరుగు ప్రయాణం అయ్యారంట. ఈ కారణంగానే భక్తులంతా గోవిందా గోవిందా అనే నామాన్ని స్మరిస్తూ కాలినడకన వెళ్ళి ఆ ఏడుకొండల స్వామిని దర్శించుకుంటారు.